అందరికీ నమస్కారం. Welcome to my channel. krushi unte manushulu rushulavutharu అనేది మనమందరము వినే ఉంటాము. ఎంత గొప్ప వర్డ్ కదా. ఈ యొక్క వర్డ్కి సంబంధించి చాలామంది మనుషులు న్యాయం చేశారు. అందులో పేర్లు చెప్పలేము కానీ చాలా అంటే చాలా గొప్ప గొప్ప వ్యక్తులు ఉన్నారు. చెప్పుకుంటూ పోతూ ఉంటే టైం చాలదు. అందులో మరొక వ్యక్తిని కూడా ఈరోజు చేర్చాల్సి వచ్చింది. కొంచెం బాధాకరంగా కూడా ఉంది. ఎందుకంటే వీళ్ళందరూ మనకు ఇన్స్పిరేషన్ అనమాట. చాలా పూర్ ఫ్యామిలీ నుంచి ఎక్కడికో వెళ్ళిపోతూ ఉంటారు. అలాంటి వాళ్ళు మనకు ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి. అది ఎవరైనా కావచ్చు. ఆ కోవలోకి ఒక వీధుల్లో సైకిల్ పైన పచ్చళ్ళు అమ్ముకుంటూ కొన్ని రోజుల తర్వాత దానికి ఒక పేరు పెట్టి ప్రియా పచ్చడి అనేసి, ఆ తర్వాత మెట్టు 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 ఎక్కి ప్రపంచమే తన వైపు చూసేట్టుగా చేసుకున్న వ్యక్తి శ్రీ ramoji rao గారు ఈరోజు మరణించారు. 4:50 ఉదయం. అతని యొక్క ఆత్మకి శాంతి చేకూరాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అతను ఒకటి కాదు, ఒక Eenadu channel, Eenadu paper, Eenadu movies, Eenadu news, Margadarsi chit funds, Ramoji film city ప్రపంచమే తన వైపు తిప్పాడు. ramoji film city ద్వారా ప్రపంచంలో ఎక్కడా లేదు. దీని ద్వారా కొన్ని లక్షల మంది కుటుంబాలు బతుకుతున్నాయి. అంతా చేసింది ఒకే ఒక వ్యక్తి కొన్ని లక్షల మందిని బతికిస్తున్నాడు. టిల్ టు డేట్ చిన్న హ్యాట్సాప్ చెప్పాలి. ఇలాంటి వాళ్ళు మన భూమి పైన చాలామంది ఉన్నారు. చాలామందికి ఉపాధి కల్పిస్తున్నారు. నిజంగానే తన యొక్క ఆత్మకి శాంతి చేకూరనేసి మరొకసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలాంటి వ్యక్తుల్ని మనం ఇన్స్పిరేషన్గా తీసుకుంటే మనం కూడా వాళ్ళ అంతమందికి ఉద్యోగ అవకాశాలు కల్పించకపోయినా సరే కొంతమందికైనా సరే కుటుంబాలకు మనం ఉద్యోగ అవకాశాలు కల్పించగలుగుతాం. అటువంటి ఇన్స్పిరేషన్ మనకు కల్పించిన ramoji rao గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అతని యొక్క ఆత్మకి మనశ్శాంతి చేకూరాలనేసి మనస్ఫూర్తిగా కోరుకున్నాను. జై హింద్.